హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే Indian Oil Corporation Limited నుంచి వచ్చేసరికి జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో ఈ యొక్క జాబ్ రిలీజ్ అయింది వచ్చేసరికి పైప్ లైన్ డివిజన్ నుంచి వచ్చేసరికి జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 394 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీనికి స్టార్టింగ్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి 28వ తేదీ జనవరి 2026 స్టార్ట్ అయ్యి 10వ తేదీ ఫిబ్రవరి 2026 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. సో మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది వచ్చేసరికి 23వ తేదీ జనవరి 2026 అయితే మనకైతే నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 394 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఫస్ట్ వచ్చేసరికి ఈస్టర్న్ రీజియన్ పైప్ లైన్ నుంచి వచ్చేసరికి మొత్తం మనకైతే 101 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇక్కడైతే చూడొచ్చు, రీజియను, స్టేటు, లొకేషన్ ఏంటి అండ్ మొత్తం ఎన్ని వేకెన్సీ రిలీజ్ అయ్యాయి అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క ఈస్టర్న్ రీజియన్ నుంచి వచ్చేసరికి స్టేట్ వైజ్ వచ్చేసరికి అస్సాం నుంచి 10, బీహార్ నుంచి వచ్చేసరికి 21 జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. జార్ఖండ్ నుంచి 3 జాబ్స్, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చేసరికి 29 జాబ్స్, వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చేసరికి 38 జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. And next western region pipeline నుంచి వచ్చేసరికి 136 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. స్టేట్ వైజ్ వచ్చేసరికి గుజరాత్ స్టేట్ నుంచి 77 జాబ్స్, మధ్యప్రదేశ్ నుంచి 5 జాబ్స్, మహారాష్ట్ర స్టేట్ నుంచి వచ్చేసరికి 12 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి లొకేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. రాజస్థాన్ లొకేషన్ నుంచి వచ్చేసరికి 42 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నార్థన్ రీజన్ పైప్ లైన్ నుంచి వచ్చేసరికి 54 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఢిల్లీ లొకేషన్ నుంచి వచ్చేసరికి 7 జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. హర్యానా స్టేట్ వచ్చేసరికి 11 జాబ్స్, హిమాచల్ ప్రదేశ్ నుంచి 4 జాబ్స్ అండ్ పంజాబ్ స్టేట్ నుంచి వచ్చేసరికి 19 జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రాజస్థాన్ నుంచి 3 జాబ్స్, ఉత్తరప్రదేశ్ నుంచి 8 జాబ్స్, ఉత్తరాఖండ్ నుంచి వచ్చేసరికి 2 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సౌత్ రీజన్ పైప్ లైన్ నుంచి వచ్చేసరికి మొత్తం మనకైతే 40 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో అందులో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి చిత్తూరు లొకేషన్ నుంచి వచ్చేసరికి 2 జాబ్స్ రిలీజ్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కర్ణాటక నుంచి 5 జాబ్స్, తమిళనాడు నుంచి వచ్చేసరికి 33 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి south eastern region pipe line నుంచి వచ్చేసరికి 63 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి వచ్చేసరికి అచ్యుతాపురం, రాజమండ్రి, విజయవాడ, వైజాగ్ లొకేషన్ నుంచి వచ్చేసరికి 14 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. ఛత్తీస్గఢ్ నుంచి 5 జాబ్స్, జార్ఖండ్ నుంచి 2 జాబ్స్, అండ్ ఒడిస్సా స్టేట్ నుంచి వచ్చేసరికి 37 జాబ్స్, తెలంగాణ స్టేట్ నుంచి వచ్చేసరికి 5 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఇవి మనకు రిలీజ్ అయినటువంటి 394 జాబ్స్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి, సో ఫస్ట్ మనకు రిలీజ్ అయింది వచ్చేసరికి టెక్నీషియన్ అప్రెంటిస్ మెకానికల్ జాబ్కి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే 3 years full time diploma in mechanical engineering కానీ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కానీ చదివింటారో సో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అంటే నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి టెక్నీషియన్ అప్రెంటిస్ ఎలక్ట్రికల్ జాబ్కి వచ్చేసరికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి 3 years full time diploma in electrical engineering కానీ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కానీ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అంటే నెక్స్ట్ మూడో పోస్ట్ వచ్చేసరికి technician apprentice telecommunication and instrumentation job అండి. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే 3 years diploma in electronics and communication engineering కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కానీ, electronics and radio communication engineering కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్ ఇంజనీరింగ్ కానీ, లేదా instrumentation and process control engineering కానీ, లేదా ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కానీ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ నాలుగో జాబ్ వచ్చేసరికి ట్రేడ్ అప్రెంటిసీలో అసిస్టెంట్ హ్యూమన్ రీసోర్స్ జాబ్కి వచ్చేసరికి ఎవరైతే బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసింటారో సో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ట్రేడ్ అప్రెంటిస్ అకౌంటెంట్ జాబ్ అండి. సో దీనికి వచ్చేసరికి ఎవరైతే full time bachelor degree in commerce చదివినటువంటి వాళ్ళు ఉంటారో సో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డేటా ఎంట్రీ ఆపరేటర్ జాబ్ అండి. సో ఇది వచ్చేసరికి ఫ్రెషర్ అప్రెంటిస్ జాబ్ అండి. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మినిమం ఇంటర్మీడియట్ చదివి బిలో గ్రాడ్యుయేషన్ చదివినటువంటి వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి domestic data entry operator job అండి. సో దీనికి వచ్చేసరికి ఏంటంటే మినిమం ఇంటర్మీడియట్ అయితే కంప్లీట్ అయితే చేసి ఉండాలి, బిలో గ్రాడ్యుయేషన్ అయితే చదివి దాంతోపాటు మనకేంటంటే స్కిల్ సర్టిఫికేట్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. సో ఇది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏజ్ లిమిట్ విషయానికి వచ్చేసరికి మినిమం 18 సంవత్సరాల నుండి మ్యాక్సిమం 24 సంవత్సరాలు అయితే ఉండాలి. సో అది ఎప్పటికంటే 31వ తేదీ జనవరి 2026 నాటికి మన ఏజ్ వచ్చేసరికి 18 నుంచి 24 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ ఈ యొక్క అప్రెంటిస్ జాబ్కి ట్రైనింగ్ వచ్చేసరికి 1 ఇయర్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ దీనికి స్టైఫండ్ విషయానికి వచ్చేసరికి యాజ్ పర్ యాక్ట్ 1961, 1973 కానీ లేదా ట్రేడ్ అప్రెంటిస్ జాబ్కి వచ్చేసరికి యాజ్ పర్ 1992 ప్రకారం అయితే మనకైతే స్టైఫండ్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చేసరికి ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 5 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఓబీసీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 3 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. And person with bench mark disabilities వాళ్ళకి వచ్చేసరికి ఓసీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 10 ఇయర్స్ అండ్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 15 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఓబీసీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 13 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చేసరికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి మెరిట్ బేస్ మీద అయితే మనల్ని అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మన యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో హైయెస్ట్ పర్సంటేజ్ ఉన్నటువంటి వాళ్ళకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి మనకైతే జాబ్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి ఎలా అప్లై చేయాలంటే ఎవరైతే trade apprentice in data operator జాబ్కి అప్లై చేస్తుంటారో సో వాళ్ళు వచ్చేసరికి www.apprenticeshipindia.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అయితే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే technician apprentice mechanical, electrical, telecommunication and instrument జాబ్కి అప్లై చేస్తుంటారో సో వాళ్ళు వచ్చేసరికి nats.education.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అయితే అప్లై చేయాల్సిందైతే ఉంటుందని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి trade apprentice assistant human resource కానీ లేదా అకౌంటెంట్ జాబ్కి అప్లై చేస్తుంటారో, సో వాళ్ళు వచ్చేసరికి సేమ్ natseducation.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అయితే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. యొక్క PDF యొక్క లింక్ని అయితే కింద డిస్క్రిప్షన్లోను అండ్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా ఎవరైనా కానీ జాయిన్ అవ్వనట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి గైస్. ఎప్పటికప్పుడు ఇలాంటి జెన్యున్ జాబ్ నోటిఫికేషన్స్ అనేది అయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే అప్డేట్ అనేది అయితే చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీనికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ విషయానికి వచ్చేసరికి, సో 10th class certificate and ఎవరైతే రిజర్వేషన్ కేటగిరీ ఉంటారో వాళ్ళు వచ్చేసరికి caste and income certificate, and next వచ్చేసరికి ఓబీసీ క్యాండిడేట్స్ వచ్చేసరికి ఓబీసీ సర్టిఫికేట్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అనేది అయితే తీసుకొని పోవాల్సింది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీ యొక్క bank passbook, Aadhaar card and PAN card, cancel cheque book అనేది అయితే తీసుకొని పోవాల్సింది అయితే ఉంటుంది. అండ్ మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా తీసుకొని వెళ్ళాలని అయితే చెప్తున్నారు. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఏదైనా డౌట్స్ కానీ క్వైరీస్ కానీ ఉన్నట్లయితే వాళ్ళైతే హెల్ప్ లైన్ ఈమెయిల్ ఐడి అనేది అయితే ఇవ్వడం జరిగింది. మీరు అప్లై చేసేటువంటి పోస్టును బట్టి ఆ యొక్క రీజియన్ బట్టి ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ యొక్క ఈమెయిల్ ఐడి ద్వారా వాళ్ళనైతే కాంటాక్ట్ అయ్యి మీ యొక్క డౌట్ అండ్ క్వైరీస్ని అయితే సాల్వ్ అనేది అయితే చేసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి వీడియోలో గైస్. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి guys. Thank you for watching.